గ్రీన్‌లాండ్ అంటే మంచుతో కప్పబడిన ఓ ఐలాండ్ మాత్రమే కాదు, ప్రపంచ అగ్రరాజ్యాల దృష్టిలో ఒక కొత్త గోల్డ్ మైన్. బయట ప్రపంచానికి కేవలం మంచుతో కప్పబడిన ప్రాంతం మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆ మంచు కింద అపారమైన ఖనిజ సంపద, అంతేకాదు ఆ ప్రాంతం చుట్టూ చేరుకున్న రాజకీయ కోణాలు ఇలా చెప్తూ పోతే చాలానే ఉన్నాయి. స్ట్రాటజికల్లీ ఇది చాలా ఇంపార్టెంట్ లొకేషన్ ఉండడంతో గ్రీన్‌లాండ్ మాకు కావాలంటే మాకు కావాలి అని మిగిలిన దేశాలు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈ రాజకీయ కోణాలు గ్లోబల్ పవర్ గేమ్ గా మారాయి. ప్రపంచ దేశాల చూపు గ్రీన్‌లాండ్ మీద పడ్డానికి గల కారణాలు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. First point, rare earth metals. Greenland మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. పర్యావరణ కారణాల వలన గ్రీన్‌లాండ్లో ఉన్న మంచు కరుగుతున్న కొద్దీ అక్కడ దాగి ఉన్న విలువైన ఖనిజాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ముఖ్యంగా రేర్ ఎర్త్ మెటల్స్. నిజానికి రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. ప్రపంచవ్యాప్తంగా 70% రేర్ ఎర్త్ మెటల్స్ని చైనా ఎక్స్పోర్ట్ చేస్తుంది. మనం రోజు వాడే స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలు, అలాగే యుద్ధ విమానాల తయారీకి అవసరమైన ఖనిజాలు అక్కడ పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ ఖనిజాలపై చైనాదే ఎక్కువ ఆధిపత్యం ఉండేది. చైనా ఆధిపత్యాన్ని తగ్గించడానికి అమెరికా, కెనడా, ఫ్రాన్స్ లాంటి దేశాలు గ్రీన్‌లాండ్పై దృష్టి పెట్టాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్. ఆర్కిటిక్ ప్రాంతంలో మంచు కారణంగా ఆసియా నుంచి యూరప్ వెళ్లే షిప్లు 40% ఎక్కువ దూరం ప్రయాణం చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఆర్కిటిక్ ప్రాంతంలో మంచు కరుగుతుంది. సో షిప్లు ప్రయాణించడానికి ఈజీగా ఉంటుంది. సముద్ర ప్రయాణానికి కొత్త దారులు తెరుచుకుంటున్నాయి. ఈ కొత్త మార్గాల ద్వారా ఆసియా నుంచి యూరప్ వెళ్లే ప్రయాణ దూరం సుమారుగా సగానికి పైగా తగ్గబోతుంది. అంటే తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం. ఈ మార్గాలపై గనక పట్టు సాధిస్తే ప్రపంచ వాణిజ్యాన్ని శాసించవచ్చని అగ్రరాజ్యాలు ప్లాన్ చేస్తున్నాయి. నిజానికి గ్రీన్‌లాండ్పై అమెరికా కన్ను 2019లోనే పడింది. 2019లో అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్‌లాండ్ని కొనుక్కుంటామని చెప్పి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. నిజానికి గ్రీన్‌లాండ్ అనేది డెన్మార్క్ దేశానికి చెందిన ప్రాంతం. గ్రీన్‌లాండ్ not for sale అని డెన్మార్క్ స్ట్రాంగ్ గానే రిప్లై ఇచ్చింది. కానీ ఇప్పుడు ట్రంప్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రీన్‌లాండ్ విషయంలో అమెరికా ఆసక్తి మళ్ళీ పెరిగింది. అంటే గ్రీన్‌లాండ్ పై అమెరికా చూపు ఇప్పటికీ తగ్గలేదన్నమాట. చైనా ఆర్కిటిక్ ప్రాంతంలో భారీగా పెట్టుబడులు పెడుతుంది. ఈ ప్రాంతంలో తన ప్రభావం పెంచుకోవాలని చూస్తుంది. ఇదే సమయంలో రష్యా కూడా ఆర్కిటిక్ లో తన సైనిక స్థావరాలను డెవలప్ చేసుకుంటుంది. భవిష్యత్తులో అక్కడ తన ఆధిపత్యం ఉండాలనేది రష్యా ప్లాన్. చైనా రష్యాలను కంట్రోల్లో పెట్టడానికి ఇప్పటికే పాశ్చాత్య దేశాలు కూడా కెనడా, ఫ్రాన్స్ లాంటి దేశాలు గ్రీన్‌లాండ్ రాజధాని అయిన నూక్లో తమ దౌత్య కార్యాలయాలను ఏర్పాటు చేసుకున్నాయి. నేను ముందే చెప్పినట్లుగా గ్రీన్‌లాండ్ అనే ప్రాంతం డెన్మార్క్ దేశానికి చెందిన ప్రాంతం. పాలన డెన్మార్క్దే అయినా పూర్తిగా స్వాతంత్ర దేశం మాత్రం కాదు. కానీ ఇప్పుడు గ్రీన్‌లాండ్ చుట్టూ జరుగుతున్న రాజకీయ పోటీలను చూసి గ్రీన్‌లాండ్లో ఉన్న ప్రజలు మాకు స్వాతంత్రం కావాలనే ఆలోచనలో ఉన్నారు. ఒకవేళ గ్రీన్‌లాండ్ కనుక స్వాతంత్ర దేశం అయితే అసలు సమస్య అక్కడే మొదలవుతుంది. వారు అమెరికా వైపు వెళ్తారా లేదా చైనా వైపు వెళ్తారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. గ్రీన్‌లాండ్ను అమెరికా కోరుకోవటానికి ఖనిజ సంపద ఒక్కటే కారణం కాదు, దానికంటే కూడా బలమైన సైనిక వ్యూహాత్మక కారణాలు ఉన్నాయి. ఫ్యూచర్లో చైనా, రష్యా దేశాలు కనుక అమెరికా పైన ఏదైనా మిస్సైల్ని ప్రయోగించినట్లయితే అది గ్రీన్‌లాండ్ మీదుగా వచ్చే అవకాశం ఉంది. అమెరికా తన దేశంపై వచ్చే క్షిపణుల్ని గాల్లోనే ఆపడానికి గోల్డెన్ డోమ్ అనే ఒక భారీ క్షిపణి రక్షణ వ్యవస్థ నిర్మించుకుంటుంది. ఇది క్షిపణుల్ని నేల తాకక ముందే వాటిని నాశనం చేస్తుంది. ఒకవేళ రష్యా లేదా చైనా నుంచి అమెరికా పైకి ఏదైనా క్షిపణి ప్రయోగిస్తే అవి ఉత్తర ధ్రువం మీదుగా ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ మార్గంలోనే కరెక్ట్గా మధ్యలో గ్రీన్‌లాండ్ ఉంటుందన్నమాట. అందుకే గ్రీన్‌లాండ్లో బలమైన రాడార్ వ్యవస్థలు కనుక ఏర్పాటు చేసుకుంటే అమెరికా భూభాగంలోకి వచ్చే క్షిపణుల్ని ముందుగుండానే గుర్తించి కూల్చేయొచ్చు. అప్పుడు గ్రీన్‌లాండ్ అమెరికాకి అత్యంత కీలకమైన రక్షణ కవచంగా మారుతుంది. ఒకవేళ శత్రు దేశాలు క్షిపణులను ప్రయోగిస్తే ఇక్కడ ఉన్న శక్తివంతమైన రాడార్లు సెకండ్లలోనే వాటిని గుర్తించి వాటిని ధ్వంసం చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదొక్కటే కాదు, గ్రీన్‌లాండ్, ఐస్లాండ్, యూకే మధ్య ఉన్న ముఖ్యమైన సముద్ర భాగాన్ని GIUK gap అంటారు. ఇది అట్లాంటిక్ మహాసముద్రానికి వెళ్ళే ఒక మెయిన్ రూట్ లాంటిది అనమాట. రష్యాకు చెందిన సబ్మరీన్లు అట్లాంటిక్ సముద్రంలోకి రావాలంటే ఈ మార్గం గుండానే రావాల్సి ఉంటుంది. ఒకవేళ గ్రీన్‌లాండ్ పై గనక అమెరికాకి పూర్తి నియంత్రణ ఉంటే ఈ గ్యాప్ పై గట్టి పట్టు సాధించవచ్చు. రష్యా నౌకాదళాన్ని అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రవేశించకుండా ముందుగానే అడ్డుకోవడానికి వీలవుతుందన్నమాట. ఇంకో పాయింట్ ఏంటంటే తక్కువ సమయం, తక్కువ ఖర్చుతో సరుకులను ఈజీగా తరలించడానికి చైనా ఆర్కిటిక్ ప్రాంతం మీదుగా పోలార్ సిల్క్ రోడ్ అనే కొత్త వాణిజ్య మార్గాన్ని తయారు చేసుకోవాలని చూస్తుంది. ఒకవేళ గ్రీన్‌లాండ్ కనుక అమెరికా నియంత్రణలోనికి వస్తే అప్పుడు ఆర్కిటిక్ ప్రాంతంలో చైనా ప్రభావాన్ని పెంచుకోవడం చాలా కష్టం అవుతుంది. గ్రీన్‌లాండ్ అమెరికా చేతిలో ఉంటే చైనా ఆధిపత్య ఆశలకు బ్రేక్ పడినట్టే. గతంలో కూడా అమెరికా అలస్కాని రష్యా నుంచి కొనుగోలు చేసినట్లే ఇప్పుడు గ్రీన్‌లాండ్ను కూడా కొని తమ దేశ వైశాల్యాన్ని పెంచుకోవడానికి చూస్తుంది. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చూడాలి. ఏం జరిగిన అప్డేట్స్ ఇస్తూ ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.